హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మన గార్డెన్లో పూసిన పూల మొక్కల్ని అన్నిటిని మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు వాన పడిన తర్వాత పూలన్నీ చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇది ముందుగా బిళ్ళగన్నేరు మొక్క అండి. ఇది కట్ చేసిన తర్వాత ఈ విధంగా గుబురుగా వచ్చిందనమాట. సో ఇకపోతే ఇది గుత్తి పువ్వు అండి. ఇది మనకి కొమ్మ నాటినా కూడా వచ్చేస్తుంది అనమాట. అలాంటి గుత్తి పువ్వు అనమాట. చాలా బాగుంది. ఇది డిఫరెంట్ వెరైటీ అయిన గుత్తి పువ్వులు అనమాట. ఇది చాలా బాగుంది కలర్ కూడా. ఇకపోతే ఇవి చామంతి పూలండి. నా దగ్గర ఉండే చామంతి పూలలో ఇది ఒక స్పెషల్ వెరైటీ అనమాట. ఈ పువ్వు స్పెషాలిటీ ఏంటి అని అంటున్నారా? ముందుగా చూపిస్తాను మీకు. ఇక్కడ పువ్వులు పూసిన తర్వాత అయితే కలర్ అనేవి మారిపోయినాయి, చూస్తున్నారా? అవి సహజంగా మారిన కలర్ అండి, ఎండకి కాకుండా అలా సహజంగా మారిపోయినాయి అండి. మొగ్గగా ఉన్నప్పుడు బాగా మెరూన్, డార్క్ మెరూన్ కలర్లో ఉంటుందండి. మొగ్గ పువ్వు కొంచెం విరిచిన తర్వాత ఈ పువ్వు అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ కంప్లీట్గా పువ్వు అయితే పూసింది. పూసిన తర్వాత ఇలా లైట్గా మెరూన్ కలర్లోకి మారిపోతుంది. ఆ పెటల్స్ ఎండ్ అనేది మనకి ఎల్లో కలర్లో మారిపోతుంది. సో బాగా పువ్వు అనేది విరుచుకున్న తర్వాత ఒక 20 డేస్ అయితే ఈ పువ్వు ఉంటుందండి. మొక్కలు పూసిన తర్వాత 20 డేస్ దాకా ఉంటుందన్నమాట. సో ఉండే కొద్దీ పువ్వు అనేది ఎల్లో కలర్లోకి మారిపోతుంది. పువ్వు పూయటానికి ముందు మధ్యలో మెరూన్ కలర్ ఉంటుందండి. పువ్వు పూసిన తర్వాత, బాగా పూసిన తర్వాత మధ్యలో ఎల్లో కలర్గా అయిపోయి ఎండ్లో మెరూన్ కలర్గా ఉంటుందన్నమాట. పెటల్స్ ఎండ్లో అంటే పెటల్స్ కొనలో మెరూన్ కలర్లా ఉంటుంది. ఈ మొక్క మీరు ఎంత పెద్ద కుండీలో వేస్తే పువ్వు సైజ్ అనేది అంత పెద్దగా పూస్తుంది అన్నమాట. నేనైతే ఇక్కడ 12 ఇంచెస్ కుండీలో అయితే వేసుకున్నానండి. సో సాయిల్ అనేది ఈ విధంగా మిక్స్ చేసుకొని బాగా వేసుకున్నాను అనమాట. సో సాయిల్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. మనం ఎప్పుడు నీళ్లు పోసినా పోయకపోయినా సాయిల్ అనేది పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోండి. నీళ్లు పోసిన వెంటనే నీళ్ళు అనేది డ్రైన్ అయ్యేటట్టు చూసుకోవాలి. చామంతి మొక్కలకి నీళ్ళు ఎక్కువగా పోయకూడదండి. నీళ్ళు ఎక్కువగా పోస్తే మొక్క అనేది తొందరగా చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి నీళ్ళు ఎక్కువగా పోయకండి. నీళ్ళు అవసరం అనిపించినప్పుడు, సాయిల్ డ్రై అయినప్పుడే నీళ్ళు పోయాలి. సో ఇకపోతే మనకి ఈ పువ్వులు చూస్తున్నారు కదా, ఇవి పైన కనుక నేను కట్ చేసి ఉంటే, ఒకవేళ పువ్వు వచ్చడానికి ముందు అంటే పువ్వు రావడానికి ముందు కనుక కట్ చేస్తుంటే ఇంకా పెద్దగా బుషీగా వచ్చేదన్నమాట. సో నేను చూడలేదు, పూలు వస్తున్నాయి అనుకుని అలా వదిలేసాను అనమాట. సో వచ్చినాయి పువ్వులు మాత్రం బాగానే వచ్చినాయి, కానీ గుబురుకైతే పెరగలేదు. ఇది ఒక ఎల్లో కలర్ చామంతి అనమాట. నా దగ్గర ఉన్నాయి కదండి, ఆల్రెడీ వీడియో అయితే మీతో షేర్ చేశాను చామంతి మొక్క. అందులో ఉండే ఒక మొక్కని తీసి చిన్న ఒక పాట్లో పెట్టుకున్నాను అనమాట. అది కూడా పువ్వులు అనేది పూయటం స్టార్ట్ అయింది. సో ఇదేమో ఇన్సులిన్ ప్లాంట్ అండి. ఇది చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టాను, ఇప్పుడు పెద్దదైపోయింది. సో ఇన్సులిన్ ప్లాంట్ మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ చేయండి.
ఇకపోతే కాగితం పూలండి, నా దగ్గర ఉండే మొక్క ఇది. ఆల్రెడీ రీపాటింగ్ ఎలా చేయాలని చెప్పి వీడియో కూడా చేశాను మీకు. సో మొక్కని ఎలా కేర్ చేయాలి అనేది నేను ఇవాళ నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తానండి. కాగితం పూల మొక్కని అందరూ నాటుకుంటారు, కానీ కొన్ని పాదు రకాలుగా వస్తాయి, కొన్ని అయితే మనం గుబురుగా పెంచుకోవచ్చు కూడా. ఇదేమో పాదు రకం అండి. ఇది గుబురుగా పెంచుకోవాలన్నా కూడా మనం అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉండాలి. కానీ తీసుకొచ్చినప్పటి నుంచి నేను ఒకసారి కూడా కట్ చేయలేదండి మొక్కని. పువ్వులు అనేవి కొన తుదిలో పూస్తుంది అన్నమాట ఇది. అందుకే కట్ చేయడం అస్సలు కుదరట్లేదండి. పువ్వులు లేనప్పుడు ఎప్పుడైనా కట్ చేద్దాం అనుకుంటే పువ్వులు లేని రోజు అంటూ ఉండదన్నమాట దీనికి, మొక్కకి. సో పువ్వులు అనేవి ఉండే ఉంటున్నాయి, ఆల్మోస్ట్ డేస్ పువ్వులు ఉంటున్నాయండి. అందుకే కట్ చేయలేకపోయాను అనమాట. సో ఇకపోతే మందారపు మొక్క అండి. ఈ మందారపు మొక్క గురించి స్పెషల్గా ఒక వీడియో అయితే చేస్తాను మీకు. నా వీడియోని రెగ్యులర్స్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. మందార పువ్వులు మొక్కని నేను ఎలా పెంచుకున్నాను, దాన్ని మళ్ళీ ఎలా బతికించాను అనేది చాలామందికి మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట రెగ్యులర్కి. సో ఆ వీడియోని నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను మీకు మందార పువ్వు మొక్క గురించి. ఇక మల్లె మొక్క అండి, ఇక్కడ ఉండేది మల్లె మొక్క. పూలన్నీ అయిపోయినాయండి. అయిపోయిన తర్వాత మళ్ళీ చిన్న చిన్న మొగ్గల కింద వచ్చినాయి అన్నమాట. సో ఇకపోతే మనకి చామంతి మొక్క అండి. చామంతి మొక్క కూడా పువ్వులు అనేది అస్సలు విరగబూసిందండి. చామంతి మొక్క ఆ వెయిట్కి మొక్క అనేది వంగిపోతుందండి, కిందకి వాలిపోతుంది. ఒక స్టిక్ అయితే పెట్టి కట్టామన్నమాట. అప్పటికీ కూడా వాలుతూనే ఉన్నాయన్నమాట. అన్ని కొమ్మలు కట్టలేకపోయామన్నమాట. అన్ని కొమ్మలు కడితే ఇంకా మొక్క అనేది మధ్యలో ఇరుక్కుపోతే కొన్ని మొగ్గలు అయితే పూయడానికి వీలు ఉండదని చెప్పి అన్ని కొమ్మలు అయితే కట్టలేకపోయాం. కొన్ని వెయిట్గా ఉండే మాత్రమే కట్టామన్నమాట. ఇకపోతే కనకాంబరాల మొక్క అండి ఇది. ఈ మొక్క కూడా అంతే, పువ్వులన్నీ పూసింది అండి. వరమహాలక్ష్మి పండగప్పుడు చాలా వరకు పూలు పూసింది అనమాట ఈ మొక్క. సో పువ్వులన్నీ పూసిన తర్వాత ఇప్పుడు మొత్తం పువ్వులు అనేవన్నీ ఖాళీ అయిపోయినాయండి, అక్కడక్కడ ఉన్నాయి. మన వ్యూవర్స్ ఒకరు కనకాంబరాలు సీడ్ ఏమన్నా మీ దగ్గర ఉంటే పంపించగలరా అని అడిగారనమాట. కుదిరినంత వరకు చూస్తానండి. ఒకవేళ సీడ్ వచ్చి ఒకవేళ సీడ్ ఎత్తి పెడితే పంపించడానికి ట్రై చేస్తాను. సో ఎలా పంపించాలి ఏంటనేది నా ఇన్స్టాగ్రామ్ ఐడిని మీరు ఫాలో చేయండి, ట్రై చేస్తానన్నమాట. సో ఇక్కడ పోతే ఇక మనకి విరజాజి మొక్క అండి ఇది. విరజాజి మొక్క నర్సరీ నుంచి తెచ్చాను కదా, ఆ మొక్క అనమాట. తెచ్చిన తర్వాత పువ్వులన్నీ అయిపోయాక నేను కట్ చేశాను, ఒకసారి మొక్కని కట్ చేశాను. ఇది క్రీపర్ టైప్ అనుకుంటున్నానండి, ఎందుకంటే పెద్దగా పెరుగుతుంది. పాకించాలనుకుంటున్నాను దీన్ని, మొక్క అయితే కాదు ఇది. దీన్ని మొక్క అనుకుని తెచ్చాను అనమాట, కానీ క్రీపర్ టైప్ అనమాట ఇది. ఇక్కడ ఆకులన్నీ కూడా చాలా పొడుగు పొడుగ్గా వస్తున్నాయి. ఇక పువ్వులు అంటారా చాలా హెల్తీగా పెరుగుతున్నాయి అనమాట. మొగ్గల సైజ్ అనేవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. నాకైతే భలే నచ్చిందండి ఈవినింగ్ టైము. ఇప్పుడు తగ్గినాయి కానీ పువ్వులు బాగా తగ్గినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కట్ చేసిన తర్వాత కొత్తగా చిగురు వచ్చి దాంట్లో కొనలో అయితే మొగ్గలనేవి వస్తున్నాయి అన్నమాట. ఇకపోతే కాకడం పూలు కూడా ఉన్నాయండి. కాకడం పూలు కూడా అయిపోవచ్చినాయి. మళ్ళీ కొత్తగా చిగురు అయితే వస్తూ ఉంది. కొత్తగా వచ్చిన చిగురులో మళ్ళీ పువ్వులు పోయడానికి అయితే స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇదేమో మనకి తెల్ల మందార మొక్క అనమాట. ఈ మొక్క వీడియో అయితే మీకు పెట్టానండి నేను. ఇది ఈ మొక్క అయితే బాగా ఛాలెంజింగ్గా తీసుకున్నాను అనమాట నేను. బాగా పురుగు పట్టేసిందండి ఈ మొక్కకి. పురుగు పట్టిన తర్వాత మొత్తం కట్ చేసేసాను. అసలు మొక్కని బాగా కట్ చేసేసి మళ్ళీ ఆ విధంగా వచ్చిందనమాట. సో ఇదేమో ఇందాక చూపించాను కదండి చామంతి మొక్క, అదే చామంతి మొక్క అండి, సేమ్ ఫ్లవరింగ్. కానీ ఇందులో నేను పాట్ అనేది కొంచెం పెద్దదనమాట. ఇది వాటర్ can cut చేసేసి వేశాను. పాట్ కొంచెం పెద్దది కాబట్టి ఇందులో పువ్వు చూడండి సైజ్ కూడా చాలా పెద్దదిగా వచ్చిందనమాట. మొగ్గలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇందులో బిళ్ళగన్నేరు మొక్క ఒకటి మొలిచింది. ఎవరైనా అడిగితే ఇద్దాం అనుకున్నాను, కానీ ఎవరు అడగలేదు కాబట్టి అలా ఉంచాను అనమాట. ఇకపోతే బంతిపూలు ఉన్నాయండి ఇక్కడ. చిన్నగా ఒక మొక్క, అవి పడి మొలిచినవి. ఇక్కడ ఉన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పడి మొలిచినవి. బంతిపూల మొక్క, మరి మనకి బిళ్ళగన్నేరు మొక్కలు, ఇక్కడ కూర ఆకులు, తులసి మొక్కలు. ఈ పుదీనా మాత్రం నేను పెట్టుకున్నానండి. నాకు ఈ పుదీనా అప్పుడప్పుడు వంటకి సరిపోతుంది. ఇకపోతే చామంతి మొక్క ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను కదండి, ఇది కూడా సేమ్ చామంతి మొక్క అనమాట. కానీ ఇది సైజు, పాట్ సైజు చిన్నది అవ్వడం వల్ల మొక్క అనేది పువ్వుల సైజ్ అనేది చిన్నగా వచ్చింది. ఎందుకంటే ఈ పాట్ పెద్దది కాదు, పాట్ చాలా చిన్నదనమాట. సేమ్ కలరు, ఫ్లవర్ అయితే సేమ్ కలర్ అనమాట, సైజ్ మాత్రం వేరియేషన్ ఉంటుంది. ఇదేంటంటే మన గార్డెన్లోకి వచ్చిన తెల్ల బిళ్ళ గన్నేరు మొక్క అనమాట. మన వ్యూవర్స్ ఒకరు అడిగారండి, చాలా రోజుల నుంచి తెల్ల బిళ్ళ గన్నేరు మొక్క పెట్టుకుందామని చూస్తున్నానండి, కానీ బిళ్ళ గన్నేరు మొక్క అనేది రావడం లేదు, ఏం చెయ్యాలి అని చెప్పి అడిగారనమాట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి, నాకు ఇష్టం కానీ ఎప్పుడు మొక్క తెచ్చి పెట్టాలని అనుకోలేదు. ఎక్కడైనా చూసేదాన్ని, సరే తీసుకొచ్చి పెడదామని అనుకున్నాను. నర్సరీలో కూడా ఉండేవి కదా. సరే అనుకోకుండా ఒకరోజు నాకు కనిపించింది అక్కడ ఒక మొక్క, మన ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర కనిపిస్తే అది తీసుకొచ్చాను అనమాట. చిన్న మొక్క దొరికింది, సరే అనుకోకుండా తీసుకొచ్చి పెట్టాను. కానీ చాలా బాగా అయితే వచ్చిందండి. పెట్టి కూడా నేను ఒక 15 డేస్ అవుతుంది. ఆకులు కూడా చూస్తున్నారు కదా, చాలా పచ్చగా భలే వచ్చిందనమాట. కానీ తెల్ల బిళ్ళ గన్నేరు మొక్క అనేది తొందరగా రాదని అంటారండి. మా అమ్మ కూడా చెప్పిందనమాట నాకు. ఎర్ర బిళ్ళ గన్నేరు మొక్క అయితే మీరు ఎలా పెట్టినా వచ్చేస్తుంది, కానీ తెల్ల మొక్క రావటం, తెల్ల పూల మొక్క రావటం కొంచెం కష్టం అని చెప్పిందనమాట. అంటే అంటుముట్ట అది ఏమీ సోకకుండా పెడితే మంచిదనమాట. మనం తులసి మొక్కనైతే ఎలాగైతే పెంచుకుంటామో ఆ విధంగా తెల్ల బిళ్ళ గన్నేరు మొక్కను కూడా పెంచుకుంటే చాలా మంచిదని చెప్పారనమాట. సో ఫైనల్గా అయితే వచ్చిందండి, నాకైతే ఈ మొక్క బాగానే వచ్చింది. సో ఇప్పుడు ఇంకొక 15 డేస్లో మళ్ళీ కొంచెం మొక్క అనేది బాగా పెరుగుతుందండి. పూలు అనేవి బాగా ఎక్కువగా వచ్చిన తర్వాత దీని గురించి ఒక వీడియో అయితే చేస్తాను నేను మీకు. సో మన వ్యూవర్స్ అడిగారండి, అందుకే ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. మీరు ఎక్కడైనా చిన్న మొక్క దొరికితే తీసుకొచ్చి పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి, బాగానే వస్తుంది. అలాంటిది ఏం లేదు, ఎవరు పెట్టాలి ఎవరు పెట్ట.